దేవుని బిడ్డలారా, ఈ దినము కీర్తనలు ఇరవై ఏడు పద్నాలుగో వచనాన్ని ధ్యానిద్దాం. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కృప పొందుటకు, దేవుని యొక్క దయ పొందుటకు, దేవుని కార్యము మన జీవితంలో జరగాలంటే మనము కనిపెట్టుకొని ఉండాలి. ఎప్పుడైతే కనిపెట్టుకొని ఉంటామో దేవుని కార్యాన్ని తప్పకుండా మన జీవితంలో రుచి చూస్తాం. ఒకవేళ మనం కనిపెట్టుకొని ఉండకపోతే, మన జీవితంలో తొందరపడితే దేవుని బిడ్డలారా, దేవుని ఫలితాన్ని, దేవుని ఆశీర్వాదాన్ని పొందలేము. చాలాసార్లు తొందరపడి మనము అడుగు వేస్తూ ఉంటాం, తొందరపడి నిర్ణయము తీసుకొని ఉంటాం. బైబిల్ ఏమంటుందంటే, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయం నిబ్బరముగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. నిజముగా పరిస్థితులను బట్టి చాలాసార్లు తొందరపడుతూ ఉంటాం, అధైర్యపడి అడుగులు వేస్తూ ఉంటాం. కానీ దేవుని యందు కనిపెట్టుకొని దేవునిని బట్టి, విశ్వాసమును బట్టి ధైర్యం తెచ్చుకొని ఉన్నట్లయితే, హృదయాన్ని నిబ్బరముగా నుంచుకున్నట్లయితే నిజముగా నీ ఫలితము తప్పకుండా దేవుని దగ్గర నుండి కలుగుతుంది. దేవుడు తప్పకుండా సమాధానమిచ్చి ఆదుకుంటాడు. ధైర్యం విడువక ధైర్యం తెచ్చుకొని ధైర్యముగా ఉండుము. దేవుడు తప్పకుండా నీ పట్ల కార్యం చేస్తాడు. దేవుడు గొప్ప కార్యములు నీ జీవితంలో జరిగించునుగాక. ఆమేన్.